శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు జనవరి పన్నెండవ తేదీ ఆదివారం రోజున ఈ మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశి అధిపతి కుజుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే రేపటి రోజున పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈ రాశి జాతకులకు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. మీలో కొంచెం సోమరితనం కానీ లేదా బద్ధకం కానీ పెరిగే అవకాశం కనిపిస్తోంది. దీని ద్వారా మీ పనులు అనేవి రేపటి రోజున వాయిదా వేసుకుంటారు. ఇక ఏ పనిని మీరు చేయాలి అనుకున్నా కూడా మీ పనులు అనేవి సకాలంలో పూర్తి కాకపోవడం వలన కొంత ఒత్తిడికి మీరైతే గురి అవుతారు. కుటుంబంలో ఖర్చుల వలన ఆందోళన పెరుగుతుంది. స్థిరాస్తుల విషయంలోనూ గొడవలు జరుగుతాయి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు ఇబ్బందులు ఎదురవ్వడం కూడా జరుగుతుంది. వ్యాపారం చేసే వాళ్లకు రేపటి రోజున అంతంత మాత్రమైనటువంటి లాభాలే ఉండబోతూ ఉన్నాయి. ఈరోజు మీరైతే చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అప్పులు ఇవ్వటం కానీ లేదా అప్పులను తీసుకోవడం కానీ మీకు అంత మంచిది కాదు. కాబట్టి ఈ విషయంలో మేషరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. దాంపత్య జీవితంలో కలహాలు కనిపిస్తూ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగే అవకాశము ఉంటుంది. ప్రేమికుల మధ్య వైరాలు ఉన్నాయి. చిన్న చిన్న గొడవలు జరిగే సూచన కనిపిస్తోంది. గృహ నిర్మాణ పనులు అనేవి కూడా వాయిదా పడటం జరుగుతుంది. ఆర్థిక విషయాలలో నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. ఇక వృషభ రాశి జాతకులు కొన్ని రకాల ప్రయాణాలు అనేవి వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. మీకు ఆదాయం కన్నా కూడా ఖర్చు అనేది అధికం అవుతుంది. రుణ బాధలకు సంబంధించినటువంటి సమస్యలు మనస్సులు ఎక్కువగా బాధిస్తుంది. ఉద్యోగులకు రేపటి రోజున మీ ఇంట్లో ఉండే వాతావరణంలో కొన్ని చికాకులు ఏర్పడటం జరుగుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో మనస్పర్ధాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక స్త్రీలకు కొత్త పరిచయాల వలన నష్టం వాటిల్లుతుంది. ఇక అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యల వలన అనుకోని నష్టాలు ఉన్నాయి. ఇక మీకు ఈరోజు అంతా కూడా శ్రమ పడాల్సిన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు చదువుల పట్ల ఏకాగ్రత లేకపోవడం, మనోభీతి, అలాగే భవిష్యత్తులో వచ్చేటటువంటి ఎగ్జామ్స్ ఆలోచనలు బాగా కనిపిస్తూ ఉన్నాయి. మీ మీద ఈర్ష్య, ద్వేషం, అసూయ పెంచుకునే వ్యక్తులు పెరుగుతూ ఉన్నారు. మేషరాశి వాళ్ళు మీరు ఈ విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు దూర ప్రాంత ప్రయాణాలు చేయాల్సినటువంటి ఆలోచన వస్తుంది. ఇక బంధువులతో కానీ మిత్రులతో కానీ విహారయాత్రలకు కానీ లేదా వినోదయాత్రలకు కానీ వెళ్ళాలి అనుకుంటూ ఉంటారు. మేషరాశి జాతకులకు ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా మీరు ఖర్చులను అధిగమించాలి. అనవసర ఖర్చుల నుండి బయటపడడానికి ప్రయత్నం చేయాలి. ఏది ఏమైనా రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.